Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ కంప్లీట్గా మనకి party wear designs, heavy designs, కొత్త డిజైన్స్ అండ్ లేటెస్ట్ కాంబినేషన్స్ అండి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ మనకి సింగిల్ డ్రెస్ ఆర్డర్ ప్లేస్ చేసుకున్న all over India free shipping కూడా ఉందన్నమాట. ఎవరైనా సెట్ల వైజ్ ఇంకా కొంచెం హెవీ మొత్తంలో తీసుకుంటే మీకు ప్రైస్ తగ్గుతుంది, విత్ ఆర్టీసీకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తారు, గమనించండి. అండ్ సైజెస్ వచ్చేసరికి మనకి medium, large, X L, double X L సైజెస్లో అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఒకటే ఒక ప్రైస్ అనేది మనకి స్క్రోల్ అవుతూ ఉంటుంది, థౌజండ్ ఫిఫ్టీ రూపీస్. ఇలాంటి హెవీ డిజైన్స్ అన్నీ మనము కొన్ని కొన్ని బోటిక్స్ దగ్గరికి వెళ్తే almost two thousand two thousand five hundred plus లేకుండా అసలు ఉండవండి ప్రైజెస్ వచ్చేసరికి. అలాంటిది మనకి చూసారు కదా, థౌజండ్ ఫిఫ్టీలో మీకైతే నడుస్తుంది విత్ ఫ్రీ షిప్పింగ్తో అనమాట. బల్క్గా ఎవరైనా సెట్ వైజ్ తీసుకున్నా, బల్క్ బల్క్గా తీసుకోవాలంటే సెట్టే తీసుకోవాలని ఏం లేదండి. అందులో ఆ డిజైన్లో ఒక టూ, ఈ డిజైన్లో ఒక టూ కలర్స్, ఈ డిజైన్ మొత్తం అన్నీ ఒక పదిహేను డిజైన్స్లో ఒక టూ టూ చొప్పున తీసుకున్నా కూడా మీకు బల్క్ కిందే మీకు ప్రైస్ అనేది తగ్గించిస్తారనమాట. Guntur Vaishnavi complex, Ananthalakshmi readymades, shop number నలభై ఐదు. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. మనకి best price opposite side Sims college పక్కనే అయితే ఉంటుంది మనకు వచ్చేసరికి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అనేది. అండ్ అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే వాచ్ చేసాము. మన మనందరికీ ఎంతగానో ఎంతగానో ఇష్టమైన షాపు, మనందరికీ ఎంతగానో ఫేవరెట్ షాప్ అనమాట. అండ్ మీరు మీరు చేయాల్సిన పనల్లా ఒకటే ఒకటి, నచ్చిన డిజైన్, నచ్చిన కలర్ అండ్ ఏంటనేది ఒక్కసారి అయితే వీడియోని అంటే క్లారిటీగా చూసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ ఇవన్నీ కూడా రంజాన్ స్పెషల్ కలెక్షన్ అనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఇప్పుడు ఫుల్ వీడియో అయితే వచ్చేసేద్దాము.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా చాలా మంచి వీడియో అండి. మీకు ఉగాది వస్తుంది, రంజాన్ దగ్గర పడుతుంది కాబట్టి ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ వస్తుంది. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయమాకండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. మీ అందరికీ తెలిసిన షాపే, shop number forty five, opposite Best Buy ఉంటుందండి. చూడండి మోడల్స్ చూడండి, మీకు సూపర్ కలర్ అండి. ఇది మీకు వచ్చేసి కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు, మంచి ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి మీకు all over India free shipping వస్తుంది మీకు. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది, డిఫరెంట్ చున్నీ వస్తుంది మీకు, చాలా హెవీ చున్నీతో వస్తుంది మీకు. చూడండి సూపర్ గా ఉంటుంది మీకు. M to double X L size అండి. M, L, X L, double X L మూడు సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి మీకు. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు. ఫస్ట్ మీరు క్లాత్ చూసుకోండి, సూపర్ పట్టు క్లాత్ వస్తుంది మీకు, మంచి హెవీ పట్టు క్లాత్ లో వస్తుంది. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. All over India free shipping తో వస్తుంది మీకు. ఇది రా సిల్క్ లోనే మీకు సూపర్ క్లాత్ ఉంటుందండి మీకు. ఇది చూడండి, నెక్ దగ్గర అంతా యాంటిక్ వర్క్ ఉంటుంది మీకు, మొత్తం చేత్తో చేసింది మీకు, ఫుల్ వర్క్ ఉంటుంది మీకు. ప్యాంట్ చూడండి ఎలా ఉంది మీకు. ఇందులో వచ్చేసి చున్నీ అండి మీకు, ఎక్సలెంట్ చున్నీ. అసలు మీకు ఈ చున్నీ చూస్తే ఎంత బాగుంటుందండి అంత బాగుంటుందండి. ఇందులో కూడా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. M size, L size, X L, double X L sizes అండి. వర్క్ కూడా ఎలా ఉందో ఈ ఫెస్టివల్స్ కి అంత బాగుంటాయి మీకు. చూడండి మీకు ఇది చూసారు కదా, మీకు నెక్ దగ్గర వర్క్ కానీ హ్యాండ్స్ కానీ ప్యాంట్ కూడా మనకి సేమ్ క్లాత్ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది క్లాత్ వచ్చేసి మీకు.
కేవలం కేవలం పదమూడు వందల యాభై రూపాయలు అండి. ఇందులో అన్ని సైజెస్ మీకు M size, L size, X L, double X L. ఒకసారి చున్నీ చూడండి మీకు, చున్నీ ఎంత బాగుందో మీకు, ఎంత పెద్ద చున్నీ వస్తుంది మీకు, చాలా వెరైటీగా ఉంటుంది చున్నీ కూడా, ఎక్సలెంట్ చున్నీతో వస్తుంది మీకు. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. M to double X L size. ఇక చూడండి మీకు రా సిల్క్ పట్టు అనేది ప్యూర్ రా సిల్క్ పట్టు ఉంటుంది. స్మూత్ గా ఉంటుంది క్లాత్ వచ్చేసి మీకు. డిజైన్ వచ్చేసి ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు డిజైన్. ఇక చూడండి కలర్ కూడా మంచి పర్పుల్ కలర్ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తున్న కలర్ ఇది మీకు. పర్పుల్ కలర్ లోనే మీకు డార్క్ పర్పుల్ కలర్ మీకు ప్యూర్ ఆర్గంజా చున్నీ వస్తుందండి. చూసారు కదా, ఆర్గంజా చున్నీ వస్తుంది మీకు. ఎక్సలెంట్ చున్నీ ఉంటుంది ఆర్గంజా చున్నీ మీకు. M to double X L size అండి. M size, L size, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి మీకు. ఒకసారి మోడల్ చూడండి, మొత్తం హెవీ గ్లారెస్ వస్తుంది. మొత్తం మీకు ఇలా కట్ వర్క్ చున్నీ వస్తుంది. ఒరిజినల్ ఆర్గంజా చున్నీ వస్తుంది మీకు. ప్యాంట్ కూడా సేమ్ క్లాత్ అండి మీకు. ఎంత బాగుందంటే క్లాత్ అంత బాగుంది మీకు. ఇందులో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. M size, L size, X L, double X L ఇట్లా మీకు ఫోర్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. మంచి ఐటమ్ అండి, మిస్ చేసుకోవద్దండి. చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి మీకు. ఈ ఫెస్టివల్స్ మీకు ఎక్సలెంట్ ఫెస్టివల్స్ మీకు ఇది. మీకు ఉగాది కానీ మీకు రంజాన్ కానీ ఎక్సలెంట్ గా గడవాలని మీకు చూస్తున్నాను. చాలా మంచి ఐటమ్ ఉంది. M to double X L size పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ గోల్డెన్ టిష్యూ అండి. మీకు పట్టు చీరలో వచ్చింది టిష్యూ క్లాత్. ఈ క్లాత్ ఎంత రిచ్ గా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఫెస్టివల్ కి వాడేది ట్రెడిషనల్ మోడల్స్ అందరికీ ఇది కేవలం పట్టులోనే వచ్చే టిష్యూ క్లాత్ అండి. దీనికి మంచి లెగిన్ ఇస్తాడు మీకు, డిఫరెంట్ క్లాత్ లెగిన్ వస్తుంది మీకు. ఇక యాజ్ యూజువల్ చున్నీ చూస్తే అసలు మీరు అసలు మతిపోతుంది చున్నీ, అంత బాగుంటుంది. టిష్యూకు కరెక్ట్ గా మ్యాచ్ అయ్యే సూపర్ చున్నీ ఇచ్చాడు మీకు. ఇంత పెద్ద చున్నీ వస్తుంది చూసారు కదా, సూపర్ గా ఉంటుంది మీకు చున్నీ కూడా. మీకు ఎక్సలెంట్ చున్నీ వస్తుంది. ఇది కూడా M to double X L size అండి. M size, L size, X L, double X L size వస్తుంది. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. All over India free shipping వస్తుంది. ఒకసారి నెక్ దగ్గర చూడండి ఎంత క్లాసీగా వర్క్ ఇచ్చాడు మీకు, అంత క్లాసీగా ఉంటుంది వర్క్ వచ్చేసి. M size, L size, X L, double X L ఇలా మీకు ఫోర్ సైజెస్ అవైలబుల్ గా ఉంటాయండి మీకు. మంచి సైజెస్ ఉన్నాయి మీకు, సూపర్ గా ఉంటుంది. ఫెస్టివల్స్ బాగా ఉండాలని మీకు చెప్తున్నాను, ఎందుకంటే మంచి మంచి ఐటమ్స్ అంతా ఇక్కడే ఉన్నాయి మీకు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి మీకు. చున్నీ కూడా చాలా గ్రాండ్. ఒకసారి చూడండి చున్నీ ఎంత ఉందో మీకు. ఇంత ఫ్యాన్సీ చున్నీ మీకు చాలా రిచ్ గా ఉంటుంది. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి డిఫరెంట్ డిజైనర్ ప్యాటర్న్ అండి మీకు. స్ట్రైట్ కట్ లోనే ఎక్సలెంట్ ప్యాటర్న్ వచ్చింది మీకు. లోపలంతా ఫ్యాన్సీ క్లాత్ వస్తుంది మీకు. ప్యాంట్ చూడండి మీకు ఎంత బాగుంటుందంటే ప్యాంట్ అంత బాగుంటుందండి, సూపర్ గా ఉంటుంది. దీనికి చున్నీ కూడా మీకు టర్బో చున్నీ అంటారు, ఇది టర్బో చున్నీ వస్తుంది. టాప్ ఏదైతే మ్యాచింగ్ ఉందో సేమ్ అదే మ్యాచింగ్ మీకు చున్నీ వస్తుంది. కేవలం పది వందల యాభై రూపాయలండి. M to double X L size మీకు పది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. చూడండి క్యాటలాగ్ కూడా చూడండి ఒకసారి, మీకు క్యాటలాగ్ వస్తుంది మీకు. డిఫరెంట్ క్యాటలాగ్ ఉంటుంది, క్యాటలాగ్ కూడా చూపిస్తాను ఒకసారి. ఇది ఫుల్ హ్యాండ్స్ వస్తుంది మీకు, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది మీకు. ఒక్కసారి క్యాటలాగ్ చూపిస్తాను చూడండి. క్యాటలాగ్ చూడండి, సూపర్ గా ఉంటుంది. క్యాటలాగ్ వచ్చేసి మీకు ఎం టు డబుల్ ఎక్స్ఎల్ అండి. M, L, X L, double X L నాలుగు సైజెస్ వస్తాయి. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు. కేవలం పది వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
ప్యూర్ సిల్క్ అండి, మీ అందరికీ తెలిసిన క్లాతే, ఒరిజినల్ ప్యూర్ సిల్క్ వస్తుంది మీకు. ఇది కూడా అంతే మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ ఉంది. ఒరిజినల్ ప్యూర్ సిల్క్ మీద మొత్తం హ్యాండ్ మేకింగ్ వర్క్ అండి. సూపర్ గా ఉంటుంది హ్యాండ్ మేకింగ్ వర్క్. దీనికి వచ్చేసి పట్టు ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ కింద మీకు చూసారు కదా, ఇట్లా డాల్స్ వస్తాయి మీకు. ఇది ఇదిగో చూడండి, చున్నీ చూడండి, మీకు ఎంత మంచి కాంబినేషన్ అంటే సూపర్ కాంబినేషన్ అండి. మీకు ఎక్సలెంట్ కాంబినేషన్ వస్తుంది. చున్నీ కూడా చిన్న కింద కానీ బోర్డర్ కానీ ఎక్సలెంట్ గా ఉంది మీకు. ఒరిజినల్ ప్యూర్ సిల్క్ లో మీకు M to M L X L అండి. ఎక్సలెంట్ గా ఉన్నాయి మీకు. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. మిస్ చేసుకోమాకండి. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ సైజ్ రెడీగా ఉన్నాయి మీకు. చాలా ఫాస్ట్ గా సెలెక్షన్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది మీకు. ముఖ్యంగా మ్యారేజ్ సీజన్ వాళ్ళకు మాత్రం చాలా బాగుంటుందండి. ఫెస్టివల్స్ కి లేదంటే ఏదైనా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కాదు, పెద్ద ఫంక్షన్స్ కూడా వేసుకెళ్ళచ్చు మీకు. అంత సూపర్ గా ఉంది మీకు. క్రీమ్ కలర్ మీద చూసారు ఎలా ఉందో వర్క్ మీకు ఇది. అసలు మీరు బయటకు వేసుకెళ్తే ఎంత ఫ్యాన్సీ అంటే అంత ఫ్యాన్సీగా ఉంటుందండి. అసలు కాంబినేషన్ చూడండి, ఇంతవరకు కాంబినేషన్ నాకు తెలిసి ఎవరి దగ్గర ఉండి ఉండదండి. అంత మంచి కాంబినేషన్స్ తీసుకొని వచ్చాం మన కోసం. కేవలం పదమూడు వందల యాభై రూపాయల్లో మీకు ఇంత మంచి కాంబినేషన్స్ అండి. ఇది కూడా అంతే సేమ్ ఎంఎల్ ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. సైజెస్ తో పాటు మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది. చూడండి మీకు ఎంత బాగుందో కాంబినేషన్స్ మీకు. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అండి, మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇదిగోండి, ఇది కూడా మీకు రా సిల్క్ లో వస్తుంది. మీకు ఫుల్ షైనింగ్ తో వస్తుంది రా సిల్క్. అసలు ఎంత ఎక్సలెంట్ గా ఉంటుందంటే ఫుల్ ఫెస్టివల్ ఐటమ్ అండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ నడుస్తుంది మీకు, ఫెస్టివల్ సీజన్ నడుస్తుంది. ఎక్సలెంట్ చున్నీతో వస్తుంది మీకు. చున్నీ చూడండి, సూపర్ చున్నీ ఉంటుంది. ఇక మీకు ప్యాంట్ వస్తుంది. చున్నీ చూపిస్తాను మీకు చూడండి, చున్నీ ఎంత బాగుందో మీకు. ఎక్సలెంట్ పోచంపల్లి చున్నీ అండి. ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు. ఫుల్ పోచంపల్లితో వస్తుంది చున్నీ మీకు ఇది. చూడండి చున్నీ కూడా ఎంత ఎక్సలెంట్ గా ఉందో మీకు. నెక్ దగ్గర వర్క్ ఎలా ఉందో ఇదే వర్క్ కాంబినేషన్ మీకు చున్నీ వస్తుంది. చూసారు కదా చున్నీ ఎంత బాగుందో మీకు. ఇది కూడా మీకు M size, L size, X L size మూడు సైజెస్ అవైలబుల్ గా ఉంది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అండి, మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మంచి ప్రైస్ లో అవైలబుల్ గా ఉంది. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ అండి. ఇది ప్యూర్ సిల్క్ లో మీకు ఇది రా సిల్క్ అండి. రా రా సిల్క్ అంటారు. నెక్ దగ్గర చూడండి వీనెక్ స్టైల్ ఇది డిఫరెంట్ గా వస్తుంది. వీనెక్ వచ్చేసి మీకు ఇది. దీని స్పెషల్ ఏంటంటే అండి, మీకు క్లాత్ ఏదైతే ఉందో సేమ్ ప్యాంట్ క్లాత్ అదే వస్తుంది, చున్నీ కూడా అదే వస్తుంది. చున్నీకి మీకు ఫుల్ వర్క్ వస్తుంది. ఒకటే క్లాత్ మాక్సిమం ఎక్కడా రాదండి, టాప్ కానీ ప్యాంట్ కానీ చున్నీ కానీ. ఇందులో మనకి స్పెషల్ గా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చింది. ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి ఇది. ఏ సైజ్ అవైలబుల్ గా ఉండదు, ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అవైలబుల్ గా ఉంటుంది. దీంట్లో కలర్స్ చూడండి మీకు బ్లూ వైన్ కలర్ ఒకటి వస్తుంది, గ్రీన్ కలర్ వస్తుంది మీకు, గ్రీన్ కలర్, మంచి బ్లూ కలర్, ఇట్లా మీకు ఫోర్ కలర్స్ కాంబినేషన్ లో ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మీకు వీనెక్ మోడల్ కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది.